Hi hello welcome to around Telugu. నేను మీ రాణి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న war two భారీ అంచనాలు ఉన్నాయి. హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ నటిస్తున్న ఈ సినిమా షూటింగ్ ఇటీవలే ముంబైలో మొదలైపోయింది. పది రోజుల షూటింగ్ షెడ్యూల్ కూడా ఎన్టీఆర్ ముగించేశారు. ఇక ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్కి ఎన్టీఆర్ అలాగే హృతిక్ కలిసి స్టెప్పులేస్తారని ఇటీవల ఓ వార్త వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా దీనిపై ఓ క్రేజీ అప్డేట్ కూడా వచ్చేసింది. vaibhavimerchant ఈ పాటకి కొరియోగ్రఫీ చేయబోతున్నారని సమాచారం కూడా ఉంది. అయితే ఈ పాట కోసం హృతిక్ రోషన్తో కలిసి ఎన్టీఆర్ ప్రాక్టీస్ సెషన్లో పాల్గొనబోతున్నారని కూడా టాక్ వినిపించింది. ఎందుకంటే ఈ పాటకి కొన్ని క్రేజీ స్టెప్పులను కంపోజ్ చేస్తున్నారట. అంతేకాకుండా కేవలం మూడు రోజుల్లోనే ఈ పాటని షూట్ చేశారట. అందుకే ఎలాంటి ఆలస్యం అవ్వకుండా వీలైనంత త్వరగా పాటను ముగించేందుకు ఈ రిహార్సల్స్ ఏర్పాటు చేస్తున్నట్లు కూడా సమాచారం అందింది. అయితే ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ కావడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాస్త ఫైర్ అవుతున్నారని చెప్పాలి. ఎందుకంటే ఎన్టీఆర్ ఎంత గొప్ప డాన్సర్ అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎలాంటి కష్టమైన మూమెంట్స్ అయినా ఆన్ the spot ఒక్కసారి చూసిన వెంటనే టేక్ చేసేస్తారు ఎన్టీఆర్. ఈ విషయాన్ని టాలీవుడ్ టాప్ కొరియోగ్రాఫర్లైన శేఖర్ మాస్టర్ అలాగే జానీ మాస్టర్ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. అలాంటిది ఎన్టీఆర్తో ఇప్పుడు అన్ని రోజులు రిహార్సల్స్ చేయించడం ఏంటని కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇదే నిజమైతే ఎన్టీఆర్ తన కెరీర్లోనే ఫస్ట్ టైం ఓ సాంగ్ కోసం ఇంతలా రిహార్సల్స్ చేయబోతున్నారన్నమాట. war two సినిమా కోసం ఎన్టీఆర్ మొత్తం అరవై రోజుల కాల్ షీట్స్ కేటాయించినట్లు టాక్ కూడా వినిపిస్తుంది. వార్ వన్ను మించిపోయేలా war two సినిమాలో యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయట. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగున ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు ప్లాన్ కూడా చేస్తున్నారు. ఎన్టీఆర్కి ఇది తొలి bollywood ప్రాజెక్ట్ కావడం విశేషమనే చెప్పాలి. ఇందులో సీక్రెట్ ఏజెంట్గా ఎన్టీఆర్ నటించబోతున్నారు. ఇందుకోసమే తన లుక్ను కూడా చేంజ్ చేశారు ఎన్టీఆర్. ఇటీవల షూటింగ్ ముగిసిన తర్వాత హృతిక్ రోషన్, అలియా భట్, రణబీర్ కపూర్తో కలిసి ఎన్టీఆర్ డిన్నర్కి కూడా వెళ్లారు. తన సతీమణి లక్ష్మీ ప్రణీతతో కలిసి ఈ పార్టీకి హాజరయ్యారు ఎన్టీఆర్. అక్కడి నుంచి బయటకు వచ్చినప్పుడు తీసిన ఫోటోలు అలాగే వీడియోలు కూడా తెగ వైరల్ అయ్యాయనే చెప్పాలి. ఇక war two తర్వాత ఎన్టీఆర్ bollywood లో బిజీ అయ్యే అవకాశం ఉందంటూ అక్కడి మీడియాలో వార్తలు కూడా వస్తున్నాయి. For more updates subscribe to around Telugu.